మామగారు నమస్తే, మీ పేరండి?
రమాదేవి గారు.
ఏం చేస్తారు మామగారు?
నేనేం చేయను, హౌస్ వైఫ్.
ఏంటి ఎలా ఉందమ్మా ఏడాది కాలం పూర్తయింది, అసలు ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుంది, మాకు మాత్రం చాలా తృప్తిగా ఉంది, పర్వాలా, not bad.
అంటే గతంలో సామాన్యులు ఎవరన్నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టులు చేయటం కానీ అలా ఉండేది, ప్రభుత్వం వచ్చాక అలాంటిది ఏమన్నా ఉందమ్మా?
ఏమీ లేదు, బాగానే ఉంది.
మరో పక్కన చెప్తా ఉన్నారు వైసీపీ నాయకులు, ఈ ప్రభుత్వం సైకో ప్రభుత్వం, దుష్ట దగాకోరు ప్రభుత్వం అని చెప్తూ మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు దానికి?
ఆ వాటి గురించి నేను చెప్పలేను, కానీ వీళ్ళు చూసి కూడా మా కామ్గా ఊరుకుంటున్నారు. అది ప్రభుత్వానికి ఉన్న మంచితనం అది, అంతే. ఇంక అంతకంటే నేనేం చెప్పలేను.
అభివృద్ధి ఏమైనా గమనించారా మీ ఏడాది పాలనలో?
పర్వాలేదు, అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో మేము అంతగా పట్టించుకోలేదు కూడా, గతంలో మేము పట్టించుకోలే. ఈ ప్రభుత్వం వచ్చాక అన్నీ కొంచెం మంచి మంచిగా జరుగుతున్నాయి కాబట్టి మేము కాస్త ఇదిగా ఉన్నాం.
అంటే గతంలో మహిళలు ఏమన్నా అసభ్యకరంగా ఎక్కడ చూసినా సరే మహిళ అరెస్టులు చేసి మాట్లాడారు కదా, అసలు మహిళ గురించి ఏం చెప్తారు ఈ ప్రభుత్వం వచ్చాక?
మహిళలందరికీ పర్వాలేదండి, మహిళలకి బాగానే ఇదిగా ఉంటుంది. నేను ఇంకా చెప్పాలంటే ఇంకా పర్వాలేదు, బాగుంది.
అంటే రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్తున్నారు మహిళలకి ఫ్రీగా.
ఓ అంటున్నారు, మరి అదే ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు కదా.
ఇది మంచి ప్రభుత్వం అంటారమ్మా?
చాలా చాలా మంచి ప్రభుత్వం, ముందు ప్రశాంతంగా ఉంది
సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి అనుకుంటున్నారా?
అని అనుకుంటున్నాం మేము, అందుతున్నాయని అనుకుంటున్నాం. ఎందుకంటే చెప్పాక వాళ్ళు చేయకుండా మానరు, చేస్తారు. ఆ నమ్మకం, ఎందుకంటే అది వరకు చేశారు కదా పాలన, ఆ నమ్మకం బాగుంది.
అంటే చంద్రబాబు వచ్చాక అసలు అభివృద్ధి ఏమీ జరగట్లేదు, డెవలప్మెంట్ అంటే ఆయన దోచుకుంటున్నాడు తప్ప ఏమీ చేయట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అవన్నీ వట్టి మాటలండి, జరిగాయి జరుగుతున్నాయి కదా. అంటే ఏంటంటే ప్రభుత్వం మీద కొంచెం ఎలిగేషన్ వేయటం అంతకంత మించింది ఏం లేదు.
మామగారు వాళ్ళ జగన్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టారు, నేను ప్రజల ప్రజల పక్షాన ఉంటాను, ప్రజల కోసం ఎంత దూరంగా వెళ్తానని చెప్తాను. అసలు ప్రజల పక్షాన ఉన్నారంటారు ఆయన?
అంటే నాకు నేను చెబుతున్నాను కదా, ఆ ప్రభుత్వం గురించి మేము అసలు ఏమీ పట్టించుకోలేదు, మాకంత ఇది లే అవగాహన కూడా లేదు. ఈ ప్రభుత్వం వచ్చాక కాస్త కొంచెం రిలీఫ్ వచ్చింది.
Thank you మామగారు. సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు తిప్పాభట్ల ఆంజనేయ శాస్త్రి, సత్యనారాయణపురం శివాలయంలో పూజారి.
శాస్త్రి. ఏం చేస్తారు సార్? పూజారి. సార్ ఏంటి అసలు ఈ ప్రభుత్వం వచ్చాక గుడు గుడుగు పరిస్థితి ఎలా ఉంది సార్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
పర్వాలేదు, గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం కొద్దిగా పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది. కాకపోతే నాకు వృద్ధాప్య పెన్షన్ మటుకు రావట్లే. నాకు అరవై మూడేళ్ళు. జగన్ గారు పరిపాలన కూడా రాలేదు. ఇప్పుడు ఇంకా
అడిగారా సార్ మీరు సచివాలయం గారు అడిగారా గత ప్రభుత్వంలో? ఏం చెప్పారు
ఈ నెలాఖరికి రమ్మంటున్నారు. ఈ నెలాఖరికి రండి చూద్దాం అన్నారు. అది
ఎప్పుడు జగనన్న గారు ఉన్నప్పుడు పెట్టారండి నా. అప్పటి నుంచి మాకేం రాలా.
అప్పుడు? అడిగారా మీరు వెళ్ళి సచివాలయంలో?
అడిగామండి, చాలా రోజులు అయింది అడిగాము, తిప్పు తిప్పుతూనే ఉన్నారు, అడిగాము రాలేదు.
వంద సార్లు తిరిగాం.
వంద సార్లు తిరిగాం.
ఏ ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఏం చెప్పారు వెళ్ళినప్పుడల్లా? ఏం చెప్పేవారు మీకు?
ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు.
వస్తాయండి వస్తాయండి అంటున్నారు,
ఏమీ లేవు. జగనన్న గారు అయితే మాకు ఇల్లు కూడా కట్టించాడు. ఈ బాబాయ్ వచ్చాక ఆయన పథకాలు లేవు, మాకు ఏమీ లేవు. బాబాయ్ గారు వచ్చారు కదా, ఆయన వల్ల మాకు ఏం ఉపయోగం లేదు. జగన్ అన్నది మాకు ఇల్లు కట్టించాడు, మాకు బాగానే చూపించాడు.
పెన్షన్ రాలా,
పెన్షన్ రాలా, అదొకటే
అభివృద్ధి ఏమైనా చేశారా మీ ప్రభుత్వం వచ్చాక?
చేశారు. మాకు ఇల్లు కట్టించారు ఆయన, మాకేం చేయాల,
ఈ ప్రభుత్వం వచ్చాక మీకు అది నార్మల్గా జెన్యున్గా
ఏమి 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 లేదు,
మాకైతే ఏమీ లేదు. బాబాయ్ గారు వచ్చాక ఆయన పథకాలు మాకేం లేవు. ఇదేంటి నమ్మ ఒడిగా అన్నారు, మాకు పిల్లలు లేరు కదా, ఇది గ్యాస్ బండికి డబ్బులు అన్నారు, మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ అన్నారు, అవి రాలా.
అవి రాలా.
ఎందుకు వచ్చాడు బాబాయ్? ఎందుకు వచ్చాడండి? మా పేదవాళ్ళు ఏడిపించడానికా? మేము లేని వాళ్ళు, మాకు ఆస్తులు వెనకాల మాకేం లేవు. మా ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేము ఇద్దరం బతుకుతున్నాం. ఆయన సంపాదన లేదు,
ముగ్గురు పిల్లలు మిమ్మల్ని చూడరమ్మా?
చూడరు.
వాళ్ళు ఎవరి సంసారం ఎవరి సంసారం వాళ్ళది.
ఎవరి ఇది వాళ్ళదే. ఆయన పెద్ద వయసు, ఆయన తేవాలి, నేను తినాలి, అద్దె కట్టుకోవాలి. మీ ఇన్ని బాధల్లో ఉన్నాం. కనీసం లేని వాళ్ళకి ఆయన ఉపయోగం చేయించి ఇంటి బాబాయ్ గారు ఏమీ లేదు. ఆడవాళ్ళకి అదన్నారు, ఇదన్నారు, ఇదన్నారు, ఏమీ లేదు. బాబాయ్
మరి రేపు పదిహేనో తారీఖు నుంచి, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఫ్రీ అని చెప్తున్నారు కదా.
మేము ఎక్కడికి వెళ్తాం, మేము ఎక్కడికి వెళ్ళాం. మేము బాబాయ్ వచ్చే మాకేం పథకాలు లేవండి, ఒకటే మాట.
ఓకే, మరి ఏం చెప్తారు జగన్ కి చంద్రబాబు మధ్య తేడా ఏం చెప్తారు?
జగన్ గారిదే మాకు శుభ్రంగా ఇల్లు కట్టించాడు, ముప్పై వేలు కట్టించుకున్నాడు నన్నాలో, ఆయన మాకు న్యాయం చేశాడు. బాబాయ్ గారు వచ్చాక మాకు ఏమీ లేవు.
ఏం లేదు.
ఉన్నమాట చెప్తున్నానుగా.